భూపాలపల్లి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కాటారం అటవీ ప్రాంతంలో యువతి మృతదేహం కలకల రేపింది. అటవీ ప్రాంతంలో మృతదేహం వద్ద పసుపు, కుంకుమ, నిమ్మకాయల ఆనవాళ్లు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. క్షుద్ర పూజలు చేసి యువతిని బలిచ్చారా అనే అనుమానాలు ఉన్నాయి. మృతురాలు చిట్యాల మండలం ఒడితల గ్రామానికి చెందిన వర్షిణిగా పోలీసులు గుర్తించారు. ఈ నెల ఆరున చిట్యాల పిఎస్లో మిస్సింగ్ కేసు నమోదైంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక భూపాలపల్లి జిల్లాలో దారుణం. కాటారం అటవీ ప్రాంతంలో యువతి మృతదేహానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్లైన్లో అందిస్తారు. చంద్రశేఖర్,
చక్రి, భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం ఒడితల గ్రామానికి చెందిన కప్పల వర్షిణి ఇరవై రెండు సంవత్సరాల వయసు గల యువతి ఈ నెల మూడో తారీఖున తన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం జరిగింది. తన తండ్రి రెండు నెలల క్రితం కుమారస్వామి అనే తన తండ్రి మృతి చెందడంతో కొంత మనోవేదనకు గురై తను బయ ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయినట్లుగా తెలుసుకుని తల్లి ఒక తన కోసం గాలించడం జరిగింది. గాలించిన తల్లికి తన సమాచారం తెలియకపోవడంతో చిట్యాల పోలీస్ స్టేషన్ లో ఈ నెల ఆరున మిస్సింగ్ కేసు నమోదు చేసింది. చేపించిన తరుణంలో ఈ రోజు నిన్న భూపాలపల్లి కాటారం జాతీయ రహదారికి సమీపంలో అడవిలో ఒక యువతి మృతి చెంది చెందిన యువతి ఆనవాళ్లు తెలుసుకొని అక్కడికి వెళ్లి చూడగా తప్పి ఇంట్లోంచి వెళ్లిపోయిన కప్పల వర్షిని మృతదేహంగా గుర్తించారు. అక్కడ తన మృతదేహం చుట్టూ కూడా కొంత పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉండటం, అక్కడ కప్పల వర్షికి సంబంధించిన ఆధార్ కార్డు కూడా ఉండటంతో ఇటు ఆ కప్పల వర్షినిగానే మృతదేహంగా తను గుర్తించడం జరిగింది. దాని తర్వాత అక్కడికి ఎందుకు ఎవరైనా తనని మాయమాటలు చెప్పి తీసుకువచ్చి ఏమన్నా క్షుద్ర పూజలు చేసి చంపి హత్య చేశారా, లేదా తనే ఆత్మహత్య చేసుకుందా, అసలు ఇక్కడికి యువతి డెడ్ బాడీ ఇక్కడ రావడం కారణం ఏంటి, తనని చంపి తీసుకొచ్చి చంపారా, లేదంటే తనే ఇక్కడికి వచ్చి చనిపోవడం జరిగిందా, అసలు ఈ కారణాలు ఏంటనైతే పోలీసులు అయితే ఖచ్చితంగా పరిశీలిస్తున్నారు. మొత్తము సీసీ రికార్డులు కూడా పరిశీలించి అసలు ఈ హత్యకు గల కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నంలో అయితే పోలీసులు ఉన్నారు. ప్రస్తుతం అయితే అక్కడ హత్య జరిగిన మృతదేహం పరిసర ప్రాంతాల్లో మొత్తం నిమ్మకాయలు, పసుపు, కుంకుమ ఉండటంతో కొంత ఎవరైనా క్షుద్ర పూజలు చేసి తనని హత్య చేసి ఉంటారా అనే కోణంలో కూడా పోలీసులు అయితే ఆ క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. చక్రి,
అయితే మీరు చెప్పినట్టుగా క్షుద్ర పూజలు చేసి యువతిని బలిచ్చారా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్న నేపథ్యంలో అయితే యువతి తల్లిదండ్రులు ఏమంటున్నారు? వారు ఎవరి మీదైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారా చంద్రశేఖర్?
ప్రస్తుతం యువతి తల్లి యువతి తండ్రి రెండు నెలల క్రితం అయితే మృతి చెందాడు. తను మృతి చెందిన తర్వాత కొంత ఈ వర్షిణి అమ్మ అనే అమ్మాయి కొంత డిప్రెషన్ లోకి పోయిందని చెప్తున్నారు. అదే కోణంలో తను ఆ ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఆధార్ కార్డు తీసుకొని బయటకు వెళ్ళిపోయింది. ఆ తిరిగి వస్తుందని వాళ్ళ అమ్మ ఎదురు చూసినప్పటికీ తను రాకపోయేసరికి ఆ మూడు రోజులు కూడా గాలించడం జరిగింది. గాలించిన తర్వాత ఎలాంటి సమాచారం తెలియకపోవడంతోనే ఆ మిస్సింగ్ కేసు అయితే ఈ వర్షిని తల్లి అయితే చిట్యాల పోలీస్ స్టేషన్ లో మిస్సింగ్ కేసు నమోదు చేయి ఫిర్యాదు చేసింది. దాని ఆధారంగా పోలీసులు మిస్సింగ్ కేసు అయితే నమోదు చేశారు. ప్రస్తుతం ఎవరు కూడా ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేయట్లేదు. ఒంటరిగా వెళ్ళిన మహిళని ఎవరైనా మధ్యలో మభ్యపెట్టి తనని ఎవరైనా ఇట్లా క్షుద్ర పూజల కోసం తీసుకువచ్చారా, లేదంటే ఆ డిప్రెషన్ లో ఉండి తండ్రిని కోల్పోయిన డిప్రెషన్ లో తనకు తానుగా ఆత్మహత్య చేసుకుందా అనే వివరాలు అయితే పోలీసులు విచారణ చేయాల్సి ఉంది. చక్రి,
అయితే చంద్రశేఖర్, ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఏమంటున్నారు? ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఏ విధంగా కొనసాగే అవకాశం ఉంది చంద్రశేఖర్?
ఆ ఈ విషయంలో పోలీసులు అయితే కొంచెం ఛాలెంజ్ గానే తీసుకున్నారు. ఆ క్షుద్ర పూజలు చేసి చంపారా, లేదంటే తనే ఆత్మహత్య చేసుకుందా, అసలు ఈ ఈ యువతి ఈ అడవిలోకి ఏ విధంగా వచ్చింది, ఆ దానికి సంబంధించిన ఆ సీసీ ఫుటేజ్ మొత్తం కూడా గాలిస్తున్నారు. ఇటు ఆ రహదారిలో కానీ ఇటు భూపాలపల్లిలో ఉన్న ఇటు కాటారం సంబంధించిన సీసీ రికార్డ్స్ ను కూడా పరిశీలిస్తున్నారు. ఏదైనా వాహనంలోకి ఎక్కిందా, లేదంటే ఏ విధంగా ఇక్కడికి చేరింది, ఆ పూర్తి విషయాలు సేకరించే పనులు అయితే పోలీసులు ఉన్నారు. ఆ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత పోలీసులు దొరికిన ఆధారాల ప్రకారంగా పోలీసులు కూడా ఒక కంక్లూజన్ కి వచ్చే వచ్చే అవకాశం ఉంది. ఆ దర్దాపుగా అయితే ఎవరో కొంతమంది తనను మభ్యపెట్టి ఇక్కడ తీసుకొచ్చి హత్య చేసినట్లుగానే ప్రస్తుతానికైతే కొంత పోలీసులు అయితే అనుమానిస్తున్న పరిస్థితి ఉంది. చక్రి.
Right, thank you Chandrasekhar.